హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఏం చేస్తున్నారు? టిఫిన్ చేసిరా లేదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడే టిఫిన్ చేసినాం అనమాట. దోశ అయితే చేసిన. దోశ చేసినాక అంటే ఆల్రెడీ ఒక రౌండ్ అయితే గిన్నెలు అయితే మొత్తం తోమేసిన. మళ్ళా సింక్ నిండా గిన్నెలు పడ్డాయి అనమాట నాకు. అవి కూడా ఇక తోమేసి అయితే పెట్టేసుకున్నా. చూడండి, మేమైతే టిఫిన్ అయితే చేసేసినాము దోశ. ఇంక ఇక్కడైతే ఇక పాలు కూడా కాగబెట్టేసుకున్నాను అనమాట పాపకి. అట్లనే తోడేయడానికి కూడా అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు అక్కడ ఉన్న గిన్నెలన్నీ అయితే నేనైతే సర్దుకోవాలన్నమాట. ఇక చూడండి సెల్ఫ్లలోనైతే ఏం కావాల్సింది నీకు? సెల్ఫీ స్టిక్కా? ఇస్తలే ఇస్తా. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ ఫ్రాంకిసి దాముకుటి అగ్గో హాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో అయితే. ఇగో చూడండి ఎండ అయితే ఇంట్లోకి ఎట్లా కొడుతుందో, ఘోరంగా కొడుతుంది అనమాట ఎండ. అసలు మస్తు ఎండ తగులుతుంది. కిచెన్లోకి రాగానే కూడా ఫస్ట్ ఎండే వస్తుంది అనమాట లోపలికి అయితే, అట్లుంటుంది. కిచెన్ దగ్గర ఏమైనా వంట చేయాలన్నా కూడా మార్నింగే ఇక చెమటలు కారిపోతాయి అనమాట. అట్లా అంత ఎండ వస్తుంది, సూర్యకిరణాలు పడతాయి అనమాట లోపల. చలికాలం ఎట్లుండదు. ఆయనకి సెల్ఫీ స్టిక్ కావాలంట, అందుకనే అట్లా చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్.